అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ చందమామ కథలుకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు దేవతలైన దెయ్యాలు ఈ కథ ఏమిటో తెలుసుకుందాం. పోలవరం ఊరి చివర మర్రి చెట్టు మీద చాలా దెయ్యాలు కాపురం ఉండేవి. ఒక రోజున ఒక కొత్త దెయ్యం ఒకటి ఆ చెట్టు దగ్గరికి వచ్చింది. ఇప్పటికే ఈ చెట్టు ఇరుకైపోయింది, నువ్వు పోయి మరేదైనా చెట్టు చూసుకో అంటూ ఆ మర్రి చెట్టు మీది పెద్ద దెయ్యం ఆ కొత్త దెయ్యాన్ని అదిలించింది. ఎక్కడికి పోయేది, దగ్గరలో ఎక్కడా మరొక మర్రి చెట్టు కనబడటం లేదు అంటూ కొత్త దెయ్యం దీనంగా మొహం పెట్టింది. అయితే మనుషుల మధ్యకి పోయి ఉండరాదు అన్నదొక దెయ్యం. అమ్మో, మనుషులతో వేగడం మహా కష్టం. ఇంట్లో దెయ్యముందని అనుమానం వచ్చిందంటే మంత్రగాళ్ళని పిలుస్తారు. వాళ్ళు పెట్టే బాధ భరించలేక నేను ఇలా పారిపోయి వచ్చాను. మర్రి చెట్టు గాలి తప్ప మరేదీ పడదు నాకు అన్నది ఆ కొత్త దెయ్యం. చెట్టు మీది దెయ్యాల్లో కాస్త ఉపకార బుద్ధి గల దెయ్యం ఒకటి ఉన్నది. అది ఆ కొత్త దెయ్యం మీద జాలిపడి, సరేలే పోని, కొన్నాళ్ల పాటు నువ్వు ఈ చెట్టు మీద ఉండు, నేను పోయి మనుషుల మధ్య ఉండి వస్తాను అంటూ గాలిలోకి ఎగిరి ఊరు చేరి ఒక ఇంట్లోకి ప్రవేశించింది. ఆ ఇంటి యజమాని పోలయ్య. ఆయనకు భార్య, ఇద్దరు కొడుకులు. కొడుకులిద్దరికీ పెళ్ళిళ్ళైపోయి కోడళ్ళు కాపురానికి వచ్చారు. పెద్ద కొడుక్కి 3 ఏళ్ల బాబు కూడా ఉన్నాడు. దెయ్యానికి ఆ ఇంట్లో ఏమీ శ్రమ అనిపించలేదు. తాను ఎవరికీ కనిపించదు కనుక ఎక్కడ కావాలంటే అక్కడ తిరగవచ్చు. మర్రి చెట్టు కంటే ఆ ఇల్లే దానికి ఎంతో సదుపాయంగా ఉంది. ఆ ఇంట్లో వాళ్ళు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే దెయ్యం తాను విని ఆనందించేది. పోలయ్య మనవడి ముద్దు చేష్టలు దానికి వినోదం కలిగించేవి. ఇక ఆ ఇల్లు వదలరాదు అనుకున్నది ఆ దెయ్యం. ఇలా ఉండగా ఒక నెల రోజులు దెయ్యానికి హాయిగా జరిగిపోయింది. ఒక రోజున ఆ ఇంట్లోని ముగ్గురు ఆడవాళ్ళు కబుర్లలో పడ్డారు. చిన్న కోడలు అత్తగారిని మెచ్చుకుంటూ, మన పొరిగింటావిడ కోడల్ని దెయ్యంలా వేధిస్తున్నది, మా అదృష్టం కొద్దీ మీరు మాకు అత్తయ్యగా దొరికారు అన్నది.
ఆ పొరుగింటావిణ్ణి దెయ్యంతో పోలుస్తావెందుకే, దెయ్యాలు ఆవిడ కంటే చాలా మెరుగు అన్నది పెద్ద కోడలు. ఇందుకు అత్తగారు నవ్వుతూ, దెయ్యాలు మెరుగు అంటున్నావు, నీకు వాటి గురించి బాగా తెలిసేమిటి అన్నది. ఆ తెలుసు కాబట్టే చెప్పాను. మనం దెయ్యాల్ని మెచ్చుకుంటే అవి పనులు చేసి పెట్టే అవకాశం ఉంది. పొరుగింటావిడ ఎంత పని చేసినా ఆ కోడల్ని సాధిస్తూనే ఉంటుంది అన్నది పెద్ద కోడలు. మరి నువ్వు దెయ్యాన్ని మెచ్చుకున్నావు కదా, ఈరోజు నీ వంతు 2 గుండిగల నీళ్లు అదే తోడుతుందంటావా అన్నది చిన్న కోడలు నవ్వుతూ. ఏమో ఎవరు చెప్పగలరు, మనం నిద్రపోయి లేచేసరికి అలా జరిగినా జరగచ్చు అన్నది పెద్ద కోడలు. సరే, ఆ తర్వాత అందరూ నిద్రపోయారు. ఈ సంభాషణ విన్న దెయ్యానికి తనను మెచ్చుకున్న పెద్ద కోడలంటే అభిమానం ఏర్పడింది. ఆమెకు దెయ్యాల మీద గల సానుభూతిని నిజం చెయ్యాలి అనుకుని మర్నాడు పెద్ద కోడలు నిద్ర లేచేసరికి 2 గుండిగల్ని నీళ్లతో నింపింది. పెద్ద కోడలు నూతిగట్టు వద్దకు వెళ్ళి 2 గుండిగల నిండా నీళ్లు ఉండడం చూసి ఆశ్చర్యపోతూ అత్తగారిని చిన్న కోడల్ని పిలిచి, మీరేమైనా నీళ్లు తోడారా అని అడిగింది. ఇద్దరూ తోడలేదన్నారు. చిన్న కోడలు ఒక క్షణం ఊరుకుని, రాత్రి మామగారు మన మాటలు విని మనని ఆట పట్టించేందుకు ఈ పని చేశారేమో అన్నది. అయితే పోలయ్య అతడి ఇద్దరు కొడుకులు నూతి దగ్గరకే రాలేదు అన్నారు. కొంపతీసి ఏ దెయ్యమో ఈ పని చెయ్యలేదు కదా అన్నది చిన్న కోడలు. దెయ్యాలకి ఇలాంటి ఉపకార బుద్ధి ఉండదు, తమాషా కోసం మనలోనే ఎవరో ఈ పని చేసి ఉంటారు అంటూ పోలయ్య అందరి ముఖాలకేసి పరీక్షగా చూశాడు. పోలయ్య పెద్ద కొడుకు మాత్రం తాపీగా, ఇది నిజంగా ఉపకార బుద్ధి గల దెయ్యం పనే అయితే ఇంత చిన్న సహాయంతో ఎందుకు ఊరుకోవాలి? మన ఇంటి కప్పు నేసి పెట్టకూడదు? పెంకు తిరగవేసి 4 ఏళ్ళయ్యింది, ఇంట్లో అక్కడ అక్కడ వాన కురుస్తున్నది కూడా అన్నాడు. తన సేవకు గుర్తింపు లభించలేదని దెయ్యానికి చాలా బాధ కలిగింది. అది ఆ రాత్రి ఇంటి కప్పు మీది పెంకులన్నీ చక్కగా సర్ది పెట్టేసింది. మర్నాడు తెల్లవారి లేస్తూనే అంతా తనను మెచ్చుకుంటారు అని దెయ్యం ఆశగా ఎదురుచూసింది. అయితే పోలయ్య నిద్రలేస్తూనే ఒక గావు కేక పెట్టి పడిపోయాడు. ఆయన ఇద్దరు కొడుకులు కంగారు పడి వైద్యుణ్ణి పిలుచుకుని వచ్చారు. వైద్యుడు పోలయ్యను పరీక్షించి, ఈయనకి కడుపులో పుండు ఉన్నది, శస్త్రచికిత్స చేయాలి, కొంచెం బాధాకరంగా ఉంటుంది, అయినా అంతగా తెలియరాకుండా మత్తుమందు ఇస్తాను అన్నాడు ఆ వైద్యుడు.
తరువాత శస్త్రచికిత్స చేసి మత్తుమందు ఇచ్చి వెళ్ళిపోయాడు. దెయ్యం ఇదంతా చాలా ఆశ్చర్యపోతూ చూసింది. పోలయ్య త్వరగా కోలుకుంటే తప్ప ఇంట్లో వాళ్లకు తన మంచితనం గురించి తెలియదు అని నిరుత్సాహపడింది. 4 రోజులు గడిచినాయి. బాధ అనిపించినప్పుడల్లా పోలయ్య మత్తుమందు వేసుకుని నిద్రపోయేవాడు. ఈ గొడవలో ఇంట్లో వాళ్ళెవ్వరూ కప్పు మీది పెంకు నేత గమనించలేదు. ఒక రోజున పెద్ద వాన ప్రారంభమైంది. పోలయ్య మంచం మీద లేచి కూర్చుని కొడుకులతో, ధాన్యం గది జాగ్రత్త, అది తడిసిపోవడం జరిగితే మనం తిండికి అవస్థ పడవలసి వస్తుంది అంటూ కేకలు పెట్టాడు. అందరూ ఇంట్లో తలా ఒక చోటుకు వెళ్ళి చూశారు. పూర్వంలాగా ఎక్కడా కప్పులో నుంచి వాన చినుకులు పడడం లేదు. వాళ్ళు ఆశ్చర్యపోయి ఈ సంగతి పోలయ్యకు చెప్పారు. అప్పుడు అందరికీ పోలయ్య పెద్ద కొడుకు దెయ్యాన్ని గురించి అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. వాన తగ్గిన తరువాత వెళ్ళి చూస్తే ఇంటి మీది పెంకు చక్కగా పేర్చి ఉంది. కోడళ్ళిద్దరూ హడలిపోయారు. ఈ ఇంట్లో నిజంగానే దెయ్యం చేరింది అంటూ అత్త గోల పెట్టింది. మంత్రాల మరిడయ్యను పిలుచుకు వస్తాను అంటూ పెద్ద కొడుకు ఊళ్ళోకి వెళ్ళాడు. తను ఇంటి వాళ్ళందరికీ ఉపకారం చేస్తే వాళ్ళు అంతగా ఎందుకు భయపడిపోతున్నారో అర్థం కాక దెయ్యం మళ్ళీ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళింది. చిచి, ఇక్కడ ఖాళీ లేదని తెలియదా ఏ అంటూ ఒక దెయ్యం పెద్దగా విసుక్కున్నది. ఇంటి దెయ్యం ఆ దెయ్యాన్ని గుర్తుపెట్టి, నువ్వే కదా లోగడ మంత్రగాళ్లకు భయపడి ఇక్కడికి పారిపోయి వచ్చింది, ఇంతకు వాళ్ళేం చేస్తారేమిటి అని అడిగింది. వాళ్ళు మంత్రాలు చదివితే మనకు ఒళ్ళంతా మంటలు పుడతాయి, ఆ బాధ భరించలేక పారిపోతాం అన్నది దెయ్యం. ఓస్ ఇంతేనా అనుకుంటూ పోలయ్య ఇంటి దెయ్యం తిరిగి వచ్చి వైద్యుడు పోలయ్యకు ఇచ్చిన మత్తు మందు కొంచెం మింగి ఒక మూలగా నిద్రలో జోగుతూ కూర్చున్నది. తరువాత మంత్రాల మరిడయ్య వచ్చి కాసేపు హడావిడి చేసి ఏవేవో మంత్రాలు చదివాడు. ఎన్ని మంత్రాలు చదివినా వాడికి దెయ్యం జాడ తెలియలేదు. నేను గొప్ప పిడుగుల్లాంటి మంత్రాలు చదివాను, వాటి ధాటికి ఎంత లేసి దెయ్యమైనా నిలవలేదు అని చెప్పి మరిడయ్య తన బహుమతి తీసుకుని వెళ్ళిపోయాడు. దెయ్యం నిజంగా ఇల్లు వదిలి పారిపోయిందంటావా అని చిన్న కోడలు పెద్ద కోడలిని అడిగింది. వెళ్ళకపోయిన పక్షంలో అది ఈ రాత్రి గదిలోని ధాన్యాన్నంతా బియ్యం కింద దంచి తీరుతుంది కదా అన్నది పెద్ద కోడలు. ఆ సరికి దెయ్యానికి మత్తుమందు ప్రభావం దిగిపోవడంతో ఈ మాటలు విని అది రాత్రికి రాత్రే గదిలోని ధాన్యాన్ని దంచి బియ్యం చేసింది. మర్నాడు ధాన్యం గదిలోని బియ్యం చూసి ఇంటిల్లిపాది హడలిపోయారు.
కొంతసేపటికి పెద్ద కోడలు తేరుకొని, ఇన్ని మంచి పనులు చేస్తున్నది దెయ్యమై ఉండదు. దెయ్యమైతే మరిడయ్య మంత్రాలకు పారిపోయి ఉండేది. ఈ ఇంటిని ఏదో దేవత కాపాడుతున్నది. ఆ దేవత మనకెన్నడూ అపకారం చెయ్యదు అన్నది. ఈ మాటలతో అందరికీ ఎక్కడలేని ధైర్యం కలిగింది. పోలయ్య ఇంటి దెయ్యం ఉత్సాహంగా మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళింది. మంత్రాల మరిడయ్య తరిమేశాడా అని ఒక దెయ్యం అడిగింది. ఆహా, అదేం లేదు, మీ అందరికీ హాయిగా ఇళ్లల్లో ఉండే ఉపాయం చెబుదామని వచ్చాను అంటూ పోలయ్య ఇంటి దెయ్యం మత్తుమందును గురించి వాటికి చెప్పింది. భలే మంచి ఉపాయం, ఇక ముందు మనం ఈ చెట్లను పట్టుకుని వేళ్లాడనవసరం లేదు అంటూ కొన్ని దెయ్యాలు కేకలు వేశాయి. పోలయ్య ఇంటి దెయ్యం వాటిని ఊరుకోమని, ఇంతకాలంగా మనం చెడ్డవాళ్లమని నేను అనుకునేదాన్ని. మనం దెయ్యాలమైనా మంచి పనులు చేస్తే మనను మనుషులు దేవతలు అంటారు. మనుషులతో పాటు హాయిగా బ్రతకాలి అని అనుకుంటే మనం మంచి పనులు చేస్తూ దేవతలం అని అనిపించుకోవాలి అన్నది. ఆనాటి నుంచి మంచి పనులు చేసిన దెయ్యాలన్నీ దేవతలయ్యాయి. చెడ్డ పనులు మానలేనివి మాత్రం దెయ్యాలుగానే ఉండిపోయాయి.